ఆయన అన్నాడు ఏంటంటే, అమాయకుల్లాగా ఉన్నారా, ఈ ఆలయం బాగుందని నాకు చూపించడానికి వచ్చారు మీరు. ఇంత బాగున్నటువంటి అందమైన ఈ సుందర దేవాలయము, ఈ కట్టడములో ఒక రాయి మీద ఒక రాయి నిలబడని రోజులు రాబోతున్నాయి. బీభత్సం జరగబోతుంది. మొత్తం ఈ ఆలయాన్ని ధ్వంసం చేస్తారు. మీరు ఇవన్నీ చూచుచున్నారు కదా, రాతి మీద రాయి ఒకటి అయినను ఇక్కడ నిలిచి ఉండకుండా పడద్రోయబడునని మీతో నిశ్చయముగా చెప్పుచున్నాను. ఈ షేప్ ఉండదిగా, మొత్తం నేలమట్టం అయిపోతుంది అని నిశ్చయంగా, అనుమానంగా కాదు. యేసయ్య ఏం చెప్పినా నిశ్చయంగా చెప్తాడు. డార్విన్ థియరీ ఉంది, ఏది చెప్పినా అనిశ్చయంగా చెప్తాడు ఆయన. It may have happened this way, it is probable that it took this course of evolution, it is possible that it may have happened. ఇలాగ జరిగి ఉండడానికి అవకాశం ఉంది, ఇలా జరిగి ఉండవచ్చును, ఇలా అని వందల సార్లు అంటాడు. అదంతా ఏంటి? ఇలాగ జరిగి ఉండవచ్చునని అనుమానంగా చెప్పుచున్నాను అన్నమాట. మనుషులు ఏం చెప్పినా అనుమానంగా చెప్తారు. యేసయ్య ఏం చెప్పినా నిశ్చయముగా. దేవునికి స్తోత్రం కలుగును గాక. No doubt about that. నేను చాలా పుస్తకాలు చదివాను, ఇంకా చదువుతూనే ఉంటాను. ఫలానా విషయం ఇలా జరిగిందని శాస్త్రజ్ఞులు అనుకొనుచున్నారు అని వీడు అనుకొనుచున్నాను అని మనం అనుకోవాలని మనకు చెప్తాడు. ఏంటో చెప్పడం, అనుకోవడం ఏంట్రా, ఖండితంగా చెప్పు, ఖచ్చితంగా చెప్పు అంటే అలాగ ఎలా చెప్తామండి? చెప్పలేనప్పుడు నోరు మూసుకో. మరి బైబిల్లో దేవుడు ఏది మాట్లాడినా నిశ్చయముగా చెప్తాడు. అసలు ఆయన బోధ తీరే వేరు. పరిసయ్యులు కూడా ఏది చెప్పినా అనుమానంగా చెబుతారట. అందుకే అప్పటి కాలపు మనుషులు యేసయ్య బోధకు ఆశ్చర్యపడ్డారట. మత్తయి సువార్త 7వ అధ్యాయం 28, 29 చివరి రెండు వచనాలు. జనసమూహములు యేసు బోధకు ఆశ్చర్యపడుచుండి, ఆయన వారి శాస్త్రుల వలె కాక అధికారము గలవాని వలె వారికి బోధించను. యేసయ్య అధికారము గలవాడు. ఆయన ఏది చెప్పినా ఖండితంగా చెప్తాడు. సృష్టిని గూర్చి, సృష్టి ఆరంభములో పరిస్థితిని గూర్చి, మానవ జాతి పతనాన్ని గూర్చి, మళ్ళీ వాళ్ళని విమోచించడాన్ని గూర్చి ఖచ్చితంగా చెబుతాడు ఆయన. రెండవ అభిప్రాయానికి ఆస్కారం లేదు. యేసయ్య చెప్పాడంటే అది ఫైనల్, ఖతం, no more discussion about that. ఎందుకంటే ఆయన అన్ని కాలములలో ఉన్న దేవుడు, అన్ని సన్నివేశములలో ఉన్న దేవుడు, అన్ని సన్నివేశములు కళ్ళారా చూచిన దేవుడు.
సృష్టిని, ఆ తర్వాత సృష్టి పతనమైనప్పుడు విమోచన ప్రణాళికను రచించినటువంటి సూత్రధారి. ఆయనకన్నీ తెలుసు. I'm proud of that word in the Bible. యేసయ్య అంటాడు, మీతో నిశ్చయముగా చెప్పుచున్నాను. చాలాసార్లు యేసయ్య ఆ మాట అంటాడు. ఒకవేళ it is possible, maybe it, ఏంద్రా మేబీ అంటే పాసిబుల్ అంటే నోరు మూసుకొని కూర్చో. నిశ్చయముగా ఎరిగిన వాడు మాట్లాడుతున్నప్పుడు నోరు మూసుకొని వినంతే. దేవుని స్తోత్రం కలుగును గాక. ఏంటి, ఆయన వారి శాస్త్రుల వలె గాక. ఇప్పటికి కూడా అమెరికాకి వెళ్తే కొందరు పెద్ద పెద్ద బోధకులు ప్రసంగాలు వినండి, మరి మీకు వినే అలవాటు ఉందో లేదో. ఒక ఆయన అడిగాను, మరి మీకు అలవాటు ఉందో లేదో అందరి ప్రసంగాలు వినాలంటే, ఒకప్పుడు ఉండేది సార్, దీని పరిచయం అయినాక అవకాశం లేదు, నువ్వే 24 గంటలు మాట్లాడుతున్నావు, ఇంకా వేరే వాళ్ళు వినే అవకాశం ఎక్కడిది, మీరు వదలండి కొంచెం మమ్మల్ని. ఏదో వారానికి ఒకటో రెండో ప్రసంగాలు చేయాలి, కానీ నువ్వు రోజంతా నువ్వే వాక్యం చెప్పి మళ్ళీ అందరి పుస్తకాలు చదువు, అందరి వాక్యం వినమంటే అది కంప్యూటర్కైనా సాధ్యం కాదు కదా అనేసాడు. అటువంటి జనాలు నా మీద చాలా కోపం పెట్టుకుని ఉన్నారని అయితే అర్థమైపోయింది. నేనేం చేయను, వరదలాగా వస్తుంది పరలోకము నుండి ప్రవాహం, వాక్య ప్రవాహం. దేవుని స్తోత్రం. లేటెస్ట్ ట్రెండ్ ఏంటో తెలుసా? I'm afraid it is so, I'm afraid the Lord is saying this way, I'm afraid ఇలాగ అయి ఉండొచ్చని నాకు భయం వేస్తుంది. It may not be that way, it may not. ఒకసారి నేను సిరంపూర్ సెమినార్లో నాతో వాదమాడుతున్నారు పెద్దలు. Finally what is your contention అని అడిగినాను. ఏంటి what is your contention? We don't contend, we don't contend. Contention, contend చేయడం అంటే జగడమాడుట, కలహించుట, పోరాడుట అని అర్థం ఇంగ్లీష్లో. మీ పోరాటం ఏంటి అని అడిగా. కొత్త మాట చెడ్డ మాట విన్నట్టు కంటెన్షన్ ఏంటి అంటే, చెప్పయ్యా మీరు దేని కొరకు పోరాడుతున్నారు అని అడిగా. We don't contend sir, we don't contend. మేము పోరాడము దేనికి కూడా, we just propose, మేము ప్రతిపాదిస్తాము. ఇదే సత్యమని మేము పోరాడము. మాకు ఇలా తోచింది, వాడికి ఇంకోలా తోచవచ్చు. మేము పోరాడము, ప్రతిపాదనలు మాత్రమే చేస్తామని చెప్తున్నాడు. ఏమన్నా మీరు క్రైస్తవులేరా అని అడిగాము. క్రైస్తవులేనా, క్రిస్టియన్స్ అయినా మీరు? యూదాపత్రికలో కంటెండ్ ఎర్నెస్ట్లీ, పరిశుద్ధులకు ఒక్కసారి అప్పగింపబడిన బోధ నిమిత్తము మీరు పోరాడవలెను అని యూదా చెప్తే మేము పోరాడము అని మీరు చెప్తున్నారు. మీరు ఏసు మతపోలేనా ఇంకో మతం అని అడిగారు. అబ్బాయి Ophir గారు మీకు చాలా ఆవేశం ఉద్రేకం ఎక్కువండి, మీరంతా నక్సలైట్ లాగా మాట్లాడుతున్నారు అంటున్నాడు. అదేంటంటే మళ్ళీ నక్సలైట్ దాకా పోయారు? మేము యూదాపత్రికలో ఉన్నాము, నువ్వు యూదాపత్రిక వదిలేసి వెళ్ళిపోయావు. యేసు ఏది చెప్పినా ఎలా చెబుతాడు? నిశ్చయముగా. క్రైస్తవుడు ఏం చెప్పినా ఎలా చెబుతాడు? నిశ్చయముగా. దేవునికి స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా. యేసు చెప్పే దాంట్లో అనుమానం ఉండదు, అసందిగ్ధ పరిస్థితి ఏమో అవునో కాదో అవునో కాదో ఉండదు, సందిగ్ధావస్థ ఉండదు.
మనము నమ్మినా నిశ్చయముగా నమ్ముతాము. ఒకటి ప్రకటించినా నిశ్చయంగా ప్రకటిస్తాము. సువార్త చెప్పినా, సిద్ధాంత ప్రకటన అయినా, దైవ సందేశాన్ని ఎప్పుడైనా పూర్తి నిశ్చయతతో మనం ప్రకటిస్తాము. ఎందుకంటే మనకు సందేహమే లేదు. యేసు చెప్పిన మాటను మనము హృదయపూర్వకంగా నమ్ముతాము, ప్రకటిస్తాం. అదే క్రైస్తవ సంఘ లక్షణం. దేవునికి స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా. ఇక్కడ యేసు ప్రభు వారు మాట్లాడుతున్నారు, నిశ్చయముగా చెప్పుచున్నాను. ఏమని? మీరు చూచుచున్న సుందరమైన యెరూషలేము దేవాలయపు రాళ్ళు ఒకదాని మీద ఒకటి ఉండకుండా నేలమట్టంగా పడద్రోయబడతాయని నిశ్చయంగా చెబుతున్నాను. ఇది క్రీస్తు శకము 70వ సంవత్సరం. యేసు ప్రభు వారు మరణించి పునరుద్ధానము చెంది ఆరోహణమైన తర్వాత దాదాపు ఒక 35, 37 సంవత్సరాల తరువాత రోమా సైన్యము ద్వారా ఈ ప్రవచనం నెరవేర్చబడింది. అప్పుడు ఈ రోమా సైన్యములను నడిపించినటువంటి రోమన్ జనరల్ పేరు జనరల్ టైటస్. జనరల్ టైటస్ అనేవాడు బెటాలియన్స్ బెటాలియన్ వేల మంది సైన్యాన్ని తీసుకుని వచ్చి మొత్తం దున్ని పడేశాడు. అందమైన యెరూషలేము కట్టడము రాళ్ల కుప్పలైపోయింది, నేలమట్టమైపోయింది. 40 ఏళ్ళు ముందుగా దాదాపు యేసు ప్రభు వారు నిశ్చయముగా అని చెప్పిన మాట నిశ్చయంగా నెరవేరింది. యేసు నిశ్చయముగా చెప్పిన మాట ప్రతి మాట నిశ్చయంగా నెరవేరుతుంది. శిష్యులు అడిగారు, ప్రభువా ఇంత భీభత్సమా, ఇంత మహాపెద్ద కట్టడము నేలమట్టమైపోతుందా? ఇక అది తప్పకుండా యుగాంతమై ఉంటుంది. ఈ ప్రపంచానికి అంతం వస్తే తప్ప ఇంత పెద్ద భీభత్సం, ధ్వంసం, విధ్వంసం జరగదు అని చెప్పి యెరూషలేము కట్టడము యొక్క విధ్వంసమే యేసు రాకడా అనుకున్నారు. తమ అమాయకత్వాన్ని బట్టి శిష్యులు అలాగనుకున్నారు. ఇది ఎప్పుడు జరుగును? మూడవ వచనం, ఇవి ఎప్పుడు జరుగును అంటే యెరూషలేము దేవాలయ విధ్వంసం ఎప్పుడు జరుగును, నీ రాకడకు సూచనలేవి, యుగ సమాప్తికి సూచనలు. మూడు విషయాలు అడుగుతున్నారు. ఈ మూడిటికి వేల సంవత్సరాల ఎడమున్నది. యెరూషలేము రాళ్ల కుప్పలుగా మొత్తం నేలమట్టం చేయబడే ఒక విధ్వంస కార్యక్రమం ఉంది. అది వేరే సంఘటన. తర్వాత 2000 ఏళ్ళైన తర్వాత కానీ యేసు రెండవ రాకడ జరగదు, అది వేరే సంఘటన. యేసు రెండవ రాకడ జరిగిన తర్వాత ఇంకొక 1000 సంవత్సరాలు జరిగిన తర్వాత కానీ కొత్త భూమి కొత్త ఆకాశం రాదు. 3000 ఏండ్ల నిడివిలో జరిగే ఈ మూడు సంఘటనలు, యెరూషలేము విధ్వంసం, తర్వాత 2000 ఏళ్ల తర్వాత ప్రభు రాకడ, తర్వాత 1000 ఏళ్ల తర్వాత కొత్త భూమి కొత్త ఆకాశం. ఉజ్జాయింపుగా 3000 ఏళ్ల నిడివిలో జరిగే మూడు ముఖ్య సంఘటనలు మడతపెట్టి మూటగట్టి అడుగుతున్నారు. ఇది ఎప్పుడు జరుగును? నీ రాకడకును యుగ సమాప్తికి నీ సూచనలు ఇవి. ఇవి ఎప్పుడు జరుగునంటే యెరూషలేము కూల్చివేత ఎప్పుడు జరుగును, నీ రాకడకు సూచనలు ఏవి, యుగ సమాప్తికి సూచనలు ఏవి. ఈ మూడు ఒకటే అనుకుంటున్నారు వీళ్ళు తెలియక.
అప్పుడు యేసు ప్రభువారు పూసగుచ్చినట్టు విడదీసి ఆ మర్మాన్ని వాళ్లకు చెబుతూ ఉన్నాడు. ఎప్పుడు జరుగునంటే 4వ వచనంలో, ఎవడునూ మిమ్మును మోసపరచకుండా చూచుకొనుడి, అనేకులు నా పేరిట వచ్చి నేనే క్రీస్తునని చెప్పి పలువురిని మోసపరచెదరు. ఇవన్నీ జరుగుతాయి. 6వ వచనం చివరన ఇవన్నీ జరగాలి, యుద్ధములను గూర్చి యుద్ధ సమాచారములను గూర్చి మీరు వినబోదురు. ఇవన్నీ జరగవలసి ఉన్నది, కానీ అంతము వెంటనే రాదు. రాకడ వేరు, యుగాంతం వేరు. అది వేరే సంఘటన, ఇది వేరే సంఘటన. అంతము వెంటనే రాదు. అక్కడక్కడ కరువులు భూకంపాలు జరుగును. ఇవన్నీ వేదనలకు ప్రారంభము. అప్పుడు ఇంకా మీరు లోకంలో ఉంటారు. అప్పుడు ఇంకా మీరు లోకంలో ఉంటారు కాబట్టి జనులు మిమ్మల్ని శ్రమల పాలు చేసి చంపుతారంటే మీరు పోయి పరలోకంలో ఉంటారని అర్థమా? ఎత్తబడతారు, మహిమలో ఉంటారని అర్థమా? మనం వెళ్ళి పరలోక మహిమలో ఉంటే ఈ జనులందరూ అక్కడికి వచ్చి శ్రమల పాలు చేసి చంపుతారా మనల్ని? ప్రజలు మిమ్మల్ని శ్రమల పాలు చేసి చంపగలిగిన స్థితిలో మీరు ఉంటారంటే భూలోకంలోనే ఉంటారు. అనేకులు అభ్యంతరపడి ఒకరినొకరు అప్పగిస్తారు, ఒకరినొకరు ద్వేషిస్తారు. అనేకులైన అబద్ధ ప్రవక్తలు వచ్చి పలువురిని మోసపరచెదరు. ఇవన్నీ సూచనలు. ప్రభు రెండవ రాకడను గురించి చెబుతూ చెబుతూ అంతము వరకు సహించిన వాడెవడు వాడే రక్షింపబడు. అనేక రెండవ రాకడ సూచనలలో ఒక సూచన ప్రేమ చల్లారుట. ప్రేమలు ఉండవు. ఒకప్పుడు ఎంత ప్రేమగా కుటుంబాలు కలిసి బ్రతికేవి, ఈనాడు ప్రేమలు చల్లి అందరూ డ్రై ఫిష్ లాగా, డ్రై ఫ్రూట్ లాగా, వితౌట్ ఎనీ ఎమోషన్స్ తయారయ్యారు. ప్లాస్టిక్ మల్లెపూలలాగా. వాళ్ళ చిరునవ్వు యథార్థవంతమైన చిరునవ్వు కాదు. కనిపించే ప్రేమ, చూపించే ప్రేమ, ఆ పలకరింపంతా తగిలించుకున్నటువంటి ప్లాస్టిక్ ఫేస్ అంతే. గుండె లోతుల్లో ఆ ప్రేమ ఉండడం లేదు. అంత్యకాలపు సమాజ లక్షణం ఇది. అనేకుల ప్రేమ చల్లారిపోతుంది. తల్లిదండ్రులు బరువైపోయి వృద్ధాశ్రమంలో చేర్పించేస్తున్నారు. చిన్నప్పుడు వీడు చేసిన మురికి అంతా కూడా సహించి కడిగి తుడిచి శుభ్రం చేసి ఎత్తుకొని ముద్దాడిన తల్లిదండ్రులు పెద్దవాళ్ళు అయ్యాక వీళ్ళకు బరువైపోయి వీడు సచ్చిందాకా అక్కడ ఉండని, నెల కాస్త డబ్బులు పారేస్తాం అంటున్నారు. అదే పరిస్థితి మనం చిన్నప్పుడు అమ్మ నాన్న చేస్తే మన గతి ఏమైపోను, వీడంతా అస్తమానం మురికి చేస్తున్నాడని అనాథ శరణాలయంలో పడేసి నెలకు 1000 రూపాయలు ఇస్తాలి అని మన అమ్మ నాన్న అనుంటే మనం ఏ స్థితిలో ఉండేవాళ్ళం? అమ్మా నాన్నే బరువైపోయినప్పుడు ఇంకా ఎవరిని ప్రేమించగలమండి? సమాజంలో ప్రేమ చల్లారిపోతుంది. తల్లులు పిల్లలను చంపుతున్నారు, భార్యలు భర్తలను చంపుతున్నారు, కుమార్తెలు తల్లిని చంపుతున్నారు. ఎన్ని వార్తలు వస్తున్నాయి. పెళ్లి చేసుకున్న కానీ 6 నెలల్లో 3 నెలల్లో ఆ కట్టుకున్న భార్య భర్తను చంపుతుంది.
భార్య వెళ్ళిపోయిందట ఎవరితోనూ. భర్త పండగ చేసుకుని ఊరంతా మిఠాయిలు పంచిపెట్టాడట. ఎందుకంటే పోతే పోయింది, పీడ విరగడైంది సార్, అది వెళ్ళిపోతే పోయింది, నన్నైనా చంపకుండా వదిలేసింది. ఏ కాఫీలోనూ విషమిస్తే నా గతేం కావాలి, కనుక నన్ను చంపకుండా అది వెళ్ళిపోయింది కాబట్టి నేను పండగ చేసుకుంటున్నానని ఊరంతా మిఠాయిలు పంచిపెట్టాడట. ఇంటర్నెట్లో వచ్చింది వార్త కదా, జరుగుతున్నవి చెప్తున్నాను నేను, ఏం పెద్ద నా సొంత జ్ఞానం కాదు. సమాజం ఇలా నడుస్తూ ఉంది, చూస్తే భయం వేస్తుంది. అనేకుల ప్రేమ చల్లారును చల్లారును. ఇది అంత్యకాల సూచన. తర్వాత ఈ రాజ్య సువార్త ప్రకటించడం ఎక్కువైపోతుంది ప్రపంచం అంతటా. అటు తరువాత అంతము వచ్చును. దేవునికి స్తోత్రం కలుగును గాక. ఈ సూచనలన్నీ చెప్పినప్పటికీ, ఇన్ని సూచనలు చెబుతూ ఉన్నప్పటికీ జనం పట్టించుకోరు. అది ఇవాళ సందేశం. జనం పట్టించుకోరు. మనుష్య కుమారుని రాకడ దినములు ఎలాగుండును అనగా నోవహు దినముల వలె ఉండును. 37వ వచనం. నోవహు దినములు ఎలాగుండెనో ఒక్క మాట యేసయ్య చెప్పమన్నాడు, నేను చెప్పేసి ముగిస్తానండి. ఒక్కటే మాట. నోవహు దినములు ఎలాగుండెనో మనుష్య కుమారుని రాకడయును అలాగు ఉండెను. నోవహు దినముల్లో ఏం జరిగింది మీకు తెలుసు. జలప్రళయం రాబోతున్నది అని నోవహు ప్రకటించాడు. నోవహు ప్రకటించి ఓడను సిద్ధపరిచాడు. ఆదాము నుండి నోవహు దాకా ఆరోగ్యవంతులైన మనుషులు ఒక్కొక్కడు 900 ఏళ్ళు బ్రతికినటువంటి సగటు ఆయుష్కాలం ఉన్నటువంటి జనం ఆదాము నుండి నోవహు దాకా ఎంతమంది ఉంటారు భూలోక జనాభా?